నేను ఇప్పుడే లేచెదను, పట్టణం వెంబడి పోయి వెతుకుదును, సంత వీధులలోనూ రాజవీధులలోనూ తిరుగుదును, నా ప్రాణప్రియుని వెదుగుదును అని నేను అనుకొంటిని. నేను వెదికినను అతడు కనబడలేదు. ఈ షూలమ్మతి సరిగ్గా వెతకలేదు అని మనం అర్థం చేసుకోవాలి. ఎంత వెతికినను నాకు కనబడలేదు అని అంటుంది. ఆ ప్రియ ప్రభు వెతికితే దొరికే దేవుడు. ఆయన దొరికే కాలంలో మనం ఉన్నాం. ఆయనను దొరుకుట మనము నేర్చుకుంటే ఆయన అతి సులభమైన రీతిగా దొరుకుతాడు అనే సత్యాన్ని నేను జ్ఞాపకం చేస్తున్నాను. నేను పేదరికంలో పుట్టి పెరిగాను. నా చిన్న వయసులో ఆ ప్రియ ప్రభువును నేను వెతికాను. ఆ ప్రియ ప్రభు నాకు లభ్యమయ్యాడు. వెతికానంటే ఎక్కడికెక్కడికో ఎక్కడికెక్కడికో వెతికాననేది కాదు. నా హృదయాన్ని నేను వెతుక్కున్నాను అనగా నా హృదయ పాప స్థితిని నేను గ్రహించాను. ఆ ప్రియ ప్రభు యొక్క పాదాల దగ్గరికి వెళ్ళాను. ఆ ప్రియ ప్రభు నాకు దొరికాడు అండి. నా ప్రాణప్రియుని వెదుగుదును అని నేను అనుకుంటుని, నేను వెతికినను అతడు కనబడలేదు. ప్రియులరా, స్వార్థంతో వెతికితే ఆ ప్రియ ప్రభు దొరికేవాడు కాదు. ఈనాడు చాలామంది ఆ ప్రియ ప్రభువును కనుగొనాలి అని చెప్పి స్వార్థపూరితంగా ఎక్కడికెక్కడికో ఎక్కడికెక్కడికో వెళుతున్నారు. ఆ కూటాలకు వెళితే నాకు జబ్బులు పోతాయి, ఆ కూటాలకు వెళితే నాకు కలిసి వస్తుంది. చాలా విచారకరమైన సంగతి అండి. ఈ దినాల్లో కొన్ని కూటాలు చూస్తూ ఉంటే ఏమిటబ్బా ఇది అని అనిపిస్తుంది. డబ్బులిచ్చి మనుషులను తోలుకుని వస్తున్నారు. తోలుకుని రావడం ఏంటి? అదేం మాట? చాలా విచారం అండి. లారీలు, బస్సులు ఏమేమో ఏమేమో పంపించి కూటాలకు మనుషులను సమకూరుస్తున్నారండి. ప్రియులరా, నా చిన్న వయసులో కూటాలు పలానా చోట జరుగుతున్నాయంటే ఎంతో కష్టపడి వెళ్ళేవాళ్ళం. నా జీవితంలో నేను ప్రసంగించిన చోట్ల మనుషులు తమంతట తాము వస్తారు, వచ్చేవారు వస్తున్నారు కూడా. ప్రియులరా, దేవుని యొక్క సేవ వ్యాపారమైన రీతిగా జరగకూడదు అనేది నా యొక్క అభిప్రాయం. ఎంతమంది వాక్యాన్ని విన్నారు అనేదే బేరీజు వేసుకుంటున్నాం, లెక్కలు కొడుతున్నాం. మా మీటింగ్లకి ఇన్ని వేల మంది వచ్చారు, ఇన్ని లక్షల మంది వచ్చారు, తాత్కాలిక సంతృప్తి. కానీ ఎంతమంది రక్షింపబడ్డారు అని లెక్కలు కట్టేవారు ఎవరూ లేరు అండి. ఎక్కడో మూల కూర్చుంటాడు ఒక ఆయన, ఒక ఆమె, వారు రక్షింపబడతారు. వారిని కూర్చి పట్టించుకునేది ఎవరు? నా ప్రియులరా, ఇక్కడ ఏమంటుంది ఆమె? నా ప్రాణప్రియుని నేను వెతుకుదును అని అనుకుంటుని, నేను వెతికినను అతడు కనబడలేదు. ఎక్కడ వెతికింది ఈమె?
పట్టణం వెంబడిపోయి వెతుకుదును. ఈమె ఏమనుకుంటుంది? పట్టణాల్లో తన ప్రియుడు దొరుకుతాడు అని అనుకుంటుంది. ప్రియులారా, యేసు ప్రభువారు అనే మన ప్రియుడు పట్టణాలకే పరిమితం కాదు. ఆలోచించాలి. ఈనాడు సువార్త కూడికలు పెడుతున్నారు. ఎక్కడ పెడుతున్నారు? పట్టణాల్లోనే పెడుతున్నారు. విమానాశ్రయాలు ఉన్న చోట, అన్ని సౌభాగ్యాలు సుఖాలు ఉన్న చోట, మంచి మంచి స్టార్ హోటల్స్ ఉన్న చోట కూటాలు పెడుతున్నారు. అంటే అక్కడ దొరుకుతాడా యేసు ప్రభువారు? యేసు ప్రభువారు దొరికేది ఆయన ఎక్కడైనా దొరుకుతాడండి. సర్వంతర్యామి. ఆయన పూరుగుడుసులో పుట్టాడు, పూరుగుడుసులో దొరుకుతాడు. ఆయన దేవుడు, ఎక్కడైనా ప్రియ ప్రభు దొరుకుతాడు. ప్రియులరా, విమానంలో వెళ్తూ ఉండగా ఆ విమానంలో కూర్చున్న నీవు అక్కడ నీ పాప జీవితాన్ని గ్రహించి ప్రార్థన చేస్తే ఆ ప్రియ ప్రభు అక్కడ దొరుకుతాడు. నీవు ఎక్కడ యథార్థమైన హృదయంతో వెతుకుతావో అక్కడ ఆ ప్రియ ప్రభు లభ్యమవుతాడు అనే సత్యాన్ని నువ్వు అర్థం చేసుకోవాలి. ఆడంబర జీవితంలో యేసు ప్రభువారిని వెతికితే ఆయన దొరకడు అనే సత్యాన్ని అర్థం చేసుకోవాలి.